హాయ్, హలో, నమస్తే. Mana Telugu Online Classes స్వాగతం, సుస్వాగతం. Mana Telugu Online Classes ఛానల్ని ఇప్పటి వరకు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియోని చివరి వరకు చూసి, లైక్ చేసి, కామెంట్ చేసి, కొద్ది మందికైనా సరే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. చేస్తారు కదా. ఇప్పుడు మనం ఈ వీడియోలో భాషా భాగములు అంటే ఏంటో చెప్తున్నాను. జాగ్రత్తగా చూసి శ్రద్ధగా విని నేర్చుకోండి, సరేనా? ఈ భాషా భాగములు అనేవి ఎన్నో తెలుసా? 5. భాషా భాగములు ఎన్ని? 5. ఒకటి నామవాచకము. ఒకటవది ఏంటి? నామవాచకము. 2 సర్వనామము. రెండవది ఏంటి? సర్వనామము. మూడవది క్రియ. మూడవది క్రియ. నాలుగవది విశేషణము. నాలుగవది ఏంటి? విశేషణము. ఐదవది అవ్యయము. ఐదవది ఏంటి? అవ్యయము. భాషా భాగములన్నీ 5. 1 నామవాచకము, 2 సర్వనామము, 3 క్రియ, 4 విశేషణము, 5 అవ్యయము. సరేనా? ఇప్పుడు వివరణలోకి వెళ్దామా? ముందుగా నామవాచకము అంటే ఏంటో చెప్తున్నాను. జాగ్రత్తగా చూసి పరిశీలించి శ్రద్ధగా విని నేర్చుకోండి, సరేనా? నామవాచకం అంటే ఏంటో చెప్తున్నాను, విని నేర్చుకోండి. ఏదైనా పేరులను తెలియజేయువానిని నామవాచకములని అందురు. వివరంగా చెప్పాలి అంటే ఒక వ్యక్తి పేరు కానీ, ఒక వస్తువు పేరు కానీ, ఒక పక్షి పేరు కానీ, ఒక జంతువు పేరు కానీ, ఒక పర్వతము లేదా ఒక నది లేదా ఒక చెట్టు, అటువంటి వాటి యొక్క పేరులను తెలియజేయువానిని ఏమంటారు? నామవాచకములని అందురు. చూడండి ఉదాహరణ, రాముడు అంటే ఒక వ్యక్తి పేరును గురించి తెలియజేస్తుంది రాముడు అనే పేరు. సీత ఒక స్త్రీ పేరు తెలియజేస్తుంది, సీత అనే పేరు. నెమలి ఒక పక్షి యొక్క పేరును తెలియజేస్తుంది. పులి ఒక జంతువు యొక్క పేరును తెలియజేస్తుంది. ఆవు ఒక సాధు జంతువు యొక్క పేరును తెలియజేస్తుంది. వేప ఒక చెట్టు పేరును తెలియజేస్తుంది. మర్రి ఒక చెట్టు పేరును తెలియజేస్తుంది. హిమాలయ ఒక పర్వతం యొక్క పేరు. గంగా ఒక నది యొక్క పేరు. ఇలా ఒక వ్యక్తి కానీ, ఒక పక్షి కానీ, ఒక జంతువు కానీ, ఒక చెట్టు కానీ, ఒక పర్వతము కానీ, ఒక నది కానీ, ఏదైనా ఒక దాని పేరును తెలియజేసే దానిని నామవాచకము అని అందురు. అర్థమైంది కదా? చూడండి, ఇప్పుడు సర్వనామం అంటే ఏంటో చెప్తున్నానో శ్రద్ధగా విని నేర్చుకోండి.
సర్వనామము అంటే అంట నామవాచకానికి బదులుగా ఉపయోగించే పదములను సర్వనామములని అందురు. ఎక్కడైతే నామవాచక పదాలున్నాయో మళ్ళా అదే నామవాచక పదం చెప్పకుండా అదే అర్థము, అదే భావము, అదే సందర్భము వచ్చే విధంగా ఉపయోగించే పదాలు ఉంటాయి చూడండి, వాటినే సర్వనామములని అంటారు. ఉదాహరణలోకి వెళ్తే మీకు అర్థమవుతుంది చూడండి. ఉదాహరణ: అది, అవి, అతడు, ఆమె, ఆ, ఇది, ఇవి, ఇతడు, ఈమె, ఈ, ఇవన్నీ కూడా సర్వనామాలే. ఇవన్నీ కూడా సర్వనామాలే. ఉదాహరణ చూడండి, అది అనేది ఏదైనా ఒక వస్తువు, ఒక కుర్చీ అవ్వచ్చు, ఒక బల్ల అవ్వచ్చు, ఒక పుస్తకం అవ్వచ్చు, ఒక కలం అవ్వచ్చు, అటువంటి వాటిలో ఉపయోగిస్తుంటారు. ఉదాహరణ చూడండి, ఆ కలము చక్కగా ఉన్నది మరియు అది చక్కగా రాస్తున్నది. అంటే మళ్ళా కలము అనే పదం ప్లేసులో అది అని ఉపయోగించాడు. అలానే అవి, అలానే అతడు, రాముడు మంచి బాలుడు, అతడు అయోధ్య నగరానికి రాజు అనేది అంది కదా. అంటే రాముడు అనే ప్లేస్లో అతడు అని ఏం చేశాము చెప్పడం అనేది జరిగింది. అలా నామవాచకానికి బదులుగా ఉపయోగించే పదాలు ఏవైతే ఉన్నాయో ఇదిగో అది, అవి, అతడు, ఆమె, ఆ, ఇది, ఇవి, ఇతడు, ఈమె, ఈ పదాలు ఉన్నాయి కదా, వీటన్నిటినీ కూడా ఏమంటారు అంటే సర్వనామములు అంటారు. అర్థమైంది కదా. తరువాత క్రియ అంటే ఏంటో చెప్తున్నాను, శ్రద్ధగా వినండి. ఇంతకు ముందు పెట్టిన వీడియోలో సమాపక క్రియ, అసమాపక క్రియ అంటే ఏంటో చెప్తున్నారు. ఇంతకీ క్రియ అంటే ఏంటో చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. ఏదైనా ఒక పనిని గూర్చి తెలియజేయు పదములను క్రియలని అంటారు. ఏదైనా ఒక పనిని గూర్చి తెలియజేయు పదములు ఏవైతే ఉన్నాయో వాటిని క్రియలని అందురంట లేదా అంటారు. చూడండి ఉదాహరణ, చదువుట, వ్రాయుట, ఆడుట, వండుట, తినుట, పాడుట మొదలైనవన్నిటినీ కూడా క్రియాపదాలు అంటారు. చదువుట అనేది ఒక పని, వ్రాయుట అనేది కూడా ఒక పని, ఆడుట కూడా ఒక పనే, వండుట ఒక పనే, తినుట, పాడుట ఇవన్నీ కూడా ఒక పనిని గురించి తెలియజేస్తుంది. అంటే ఒక వర్క్ కదా, అంటే క్రియ అంటే పనిని గురించి తెలియజేస్తూ ఉంటుంది. కాబట్టి వీటిని క్రియలు అని అంటారు. ఏమంటారు? క్రియలు అని అంటారు. క్రియ అంటే ఏంటో అర్థమైంది కదా. ఏదైనా పనిని గూర్చి తెలియజేయదానిని క్రియాపదాలని అంటారు. ఏదైనా ఒక పనిని గూర్చి తెలియజేయ పదాలని ఏమంటారు అంటే క్రియలని అంటారు. చదువుట, వ్రాయుట, ఆడుట, వండుట, తినుట, పాడుట ఇవన్నీ కూడా పనిని తెలియజేస్తూ ఉంటాయి కాబట్టి ఇవి క్రియాపదాలు అవుతాయి. అర్థమైంది కదా. తరువాత విశేషణము అంటే ఏంటో చెప్తున్నాను, జాగ్రత్తగా విని నేర్చుకోండి. కొంచెము కష్టంగా ఉంటుంది కానీ చాలా తేలిగ్గా ఉంటుంది, సరేనా?
విశేషణము అంటే నామవాచకము మరియు సర్వనామముల యొక్క నామవాచకము మరియు సర్వనామముల యొక్క రంగు, రూపు, స్వభావములను తెలియజేయు పదములను విశేషణములని అంటారు. ఏ పదాలైతే నామవాచకము మరియు సర్వనామము యొక్క రంగు, రూపు, స్వభావములను తెలియజేస్తూ ఉంటాయో అటువంటి వాటిని విశేషణములని అందురు. ఉదాహరణ చూడండి. ఉదాహరణ: తెల్లని ఆవు, ఎర్ర కలువ, చిన్న ఊరు, పెద్ద మర్రి, మంచి బాలుడు. ఉదాహరణ విన్నారు కదా. దానికన్నా ముందు రంగు అంటే ఇది ఏ రంగులో ఉంది, తెలుప, నలుప, ఎరుప. రూపు అంటే ఇది ఏ ఆకారంలో ఉంది, పెద్దగా ఉందా, చిన్నగా ఉందా, పొడుగ్గా ఉందా, పొట్టిగా ఉందా, లావుగా ఉందా, సన్నంగా ఉందా. స్వభావం అంటే మంచి వాళ్ళ, చెడ్డ వాళ్ళ, దుర్మార్గుల, నీచుల, లేదంటే శాంత స్వభావుల అని ఒక భావం, వాళ్ళ యొక్క భావాన్ని గురించి తెలియజేస్తూ ఉంటుంది. కాబట్టి ఇలా రంగు, రూపు, స్వభావాల్ని వేటి యొక్క నామవాచకము మరియు సర్వనామముల యొక్క రంగు, రూపు, స్వభావములను తెలియజేయ పదాలని విశేషణములని అంటారు. మరి ఉదాహరణ ఎలాగ అన్వయిస్తామో చూద్దాం చూడండి. తెల్లని ఆవు, ఆవు యొక్క రంగు తెలుపు అంట. కాబట్టి తెల్లని అనేది ఏమవుతుంది? విశేషణం అవుతుంది. ఎర్ర కలువ, కలువ యొక్క రంగు ఎరుపు, కాబట్టి ఎరుపు అనేది, ఎర్రదనం అనేది విశేషణం అవుతుంది. చిన్న ఊరు, ఊరు యొక్క సైజుని చెప్పాడు ఇక్కడ చిన్నది అని, కాబట్టి చిన్న అనేది ఏమవుతుంది? విశేషణం అవుతుంది. పెద్ద మర్రి, ఒక మర్రి చెట్టు యొక్క ఆకారాన్ని, సైజుని చెప్పాడు పెద్దదని, పెద్ద అనేది ఏమవుతుంది? విశేషణం అవుతుంది. మంచి బాలుడు, బాలుని యొక్క స్వభావం మంచిదంట, కాబట్టి మంచి అనేది ఏమవుతుంది? విశేషణం అవుతుంది. ఇక్కడ ఏమన్నాడు? రంగు, రూపు, స్వభావం. తెల్లని ఎర్ర అనేది రంగు, చిన్న పెద్ద అనేది రూపు, మంచి అనేది స్వభావం. అలా నామవాచకము మరియు సర్వనామముల యొక్క రంగు, రూపు, స్వభావములను తెలియజేసే వాటిని ఏమంటారు? విశేషణములు లేదా విశేషణము అంటారు. అర్థమైంది కదా? తరువాత అవ్యయము అంటే ఏంటో చెప్తున్నాను, శ్రద్ధగా విని నేర్చుకోండి. అవ్యయము అంటే లింగ, వచన, విభక్తి శూన్యములైనటువంటి పదములను అవ్యయములని అందురు. ఏ పదాలు అయితే లింగ, వచన, విభక్తి శూన్యములవుతాయి అంటే అది ఏ లింగంలో ఉందో, ఏ వచనంలో ఉందో, ఏ విభక్తిలో ఉందో చెప్పలేమో అటువంటి పదాలని అవ్యయములని అంటారు. ఉదాహరణ చూడండి. ఉదాహరణలో ఆహా, అయ్యో, అకట, ఏమి అనే మొదలగు పదాలు ఉన్నాయి కదా. ఇవి ఆహా, అయ్యో, అకట, ఏమి అనేది ఏ లింగంలో ఉందో చెప్పలేం. స్త్రీలింగమా, పుంలింగమా, నపుంసకలింగమా చెప్పలేం. పోనీ ఏ వచనంలో ఉందో కూడా చెప్పలేం. అది ఏకవచనంలో ఉందా, బహువచనంలో ఉందా, ద్వివచనంలో ఉందా, సారీ అట్నుంచిటు ఏకవచనంలో ఉందా, ద్వివచనంలో ఉందా, బహువచనంలో ఉందా కూడా చెప్పలేం. పోనీ ఏ విభక్తిలో ఉందో కూడా చెప్పలేము. ప్రథమ, ద్వితీయ, తృతీయ, చతుర్థి అలా ఏ విభక్తిలో ఉందో కూడా చెప్పలేము. కాబట్టి ఇవన్నీ కూడా ఏమవుతాయి? అవ్యయాలు అంటారు. అర్థమైంది కదా? భాషా భాగములన్నీ 5. మొదటిది నామవాచకం, 2 సర్వనామం, 3 క్రియ, 4 విశేషణము, 5 అవ్యయము. నామవాచకం అంటే ఏంటి? ఏదైనా ఒక పేరులను తెలియజేసే దానిని నామవాచకము అన్నారు. నామవాచకానికి బదులుగా ఉపయోగించే దానిని సర్వనామం అన్నారు. పనిని గూర్చి తెలియజేసే దానిని క్రియ అన్నారు. నామవాచకము మరియు సర్వనామము యొక్క రంగు, రూపు, స్వభావములను తెలియజేసేదాన్ని విశేషణమన్నారు. లింగ, వచన, విభక్తి శూన్యములైనటువంటి పదాల్ని అవ్యయములని అన్నారు. ఈ ఐదింటిని కూడా భాషా భాగములని అంటారు. భాషా భాగములు అంటే ఏంటో అర్థమైంది కదా? అందరికీ ధన్యవాదం.